Somewhat like he's a godfather to all of us. ఆయన లేరు అనేది ఎప్పుడు ఆ లోటు, మేము ఎప్పుడు వరకు బతికి ఉన్నామో అప్పటి వరకు ఆ లోటు ఉంటుంది. అంటే కూడా ఆయన చెప్పిన విషయాలు, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న విషయాలు కుదిరిన వరకు మేము మా జీవితంలో మేము ఫాలో చేస్తే అదే ఆయన ఆత్మ సంతోషం, అంతే.
పరభాష గాయనిగా మీకు ఆయన సపోర్ట్ ఎలా ఉండేది?
He has never seen musicians as ఏ ఒక పరభాష గాయనిగా గాను, మ్యూజిషియన్ గాను, ఇన్స్ట్రుమెంటలిస్ట్ గాను ఆయన ఎప్పుడు చూడలేదు. ఆయన స్కూల్లో పుట్టి పెరిగాము మేము, మాకు కూడా అలా లేదు. మాకు ఎలా సరిగమ పదని అనేది ఒక శబ్దస్వరం ఏడు యూనివర్స్లో అలా అనమాట. ఎవరైతే సరే కళాకారులు అంటే మా ఫ్యామిలీ, అంతే అంతే తప్ప.
ఒక పాటలో మీ ట్రిబ్యూట్ చెప్పండి.
<laughs>
బాలు గారికి.
ఒక్క సాంగ్.
ఆమని పాడవే హాయిగా మూగవైపోతూ ఈ వేళ తారా. అయ్యో, ఆనందంలో పాట లిరిక్స్ మర్చిపోయా, క్షమించండి.
బాలు గారు సుమారుగా నలభై వేలకు పైగా పాటలు అనేక భాషల్లో పాడారు.
<laughs> Thank you.
సో కొత్తగా వచ్చేటువంటి సింగర్స్కి ఆయన ఇన్స్పిరేషన్ ద్వారా మీరేం చెప్పాలి?
ఆయన ఇన్స్పిరేషన్ తీసుకోవడం ముందు ఆయన హిస్టరీ ఫస్ట్ చదవాలి సార్. ఎవరైతే మా జనరేషన్కి నెక్స్ట్ వచ్చిన మాకే ఇంకా చాలా విషయాలు తెలుసుకుంటున్నాము, ఇంకా మేము నేర్చుకుంటున్నాము. కొత్త వాళ్ళు ఆయన గురించి తెలుసుకొని అర్థం చేసుకుంటేనే అదే పెద్ద భాగ్యం. దాని తర్వాత ఆయన వాళ్ళు ఆయనలాగా ప్రాక్టీస్ చేసి పాడడం అనేది చూద్దాం. <laughs> హిస్టరీకి ఒక బాలుగారే.
బ్రో ఎలా ఏం చెప్తారు ముందుగా ఎస్పీ బాలు విగ్రహావిష్కరణ గురించి?
హ్యాపీ, హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇన్నేళ్ళకి మాకు మా బాలుగారి విగ్రహం వచ్చింది.
హ్మ్.
విగ్రహం కూడా ఎంతో కళగా ఉంది. మ్యూజిక్ గ్రూప్ వాళ్ళు ఇది సాధించారు అండ్ దీన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.
వివాదం గురించి అంటే దీని గురించి వచ్చింది కదా!
నేనేం మాట్లాడానండి, let's only celebrate today.
అంటే <chuckles> Okay.
మీరు సెలబ్రేషన్ గురించే మాట్లాడండి. I request every media channel, just talk about the celebration.
హ్మ్. హ్మ్.
అయిపోయింది కదా, సాధించాం, విగ్రహం వచ్చింది, ఇంత గ్రాండ్గా అయింది, మళ్ళీ ఎందుకు పాతకి?
హ్మ్. హ్మ్. ఓకే. అంటే కొంతమంది అంటే అంటే ఫ్యూచర్‌లో గూడా ఇంకా జరిగేవి చాలా ఉన్నాయని అంటున్నారు.
వద్దు వద్దు, మనం వీళ్ళే ఏం పర్లేదు, ఏం పర్లేదు.
వాళ్ళకేం చెప్తారు?
ఈరోజు ఈరోజు ఏం జరిగింది, మనం ఈ రోజులో బతుకుదాం.
హ్మ్.
ఈరోజు we are we we are very happy seeing him.
We are living today. హ్మ్.
అంత కళగా ఉంది విగ్రహం, మళ్ళీ దాన్ని వేరే దగ్గరకు తీసుకెళ్ళకండి, వదిలేసేయండి.
ఓకే. ఓకే.
Let's all celebrate Balu గారు, అంతే.
హ్మ్. Okay. So Okay.
Thank you.